జున్ను తినాలంటే జున్ను పాలే ఉండాల్సిన అవసరం లేదండి. ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. యాజ్ it is taste ఉంటుందన్నమాట. ఎలాంటి పౌడర్లు కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్. ముందైతే మిక్సీ జార్లోనికి ఒక కప్పు దాకా తురుముకున్న బెల్లాన్ని, ఒక 2-3 యాలకులు, పావు టీ స్పూన్ మిరియాలు, ఒక 2 గుడ్లు కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం పాలు కూడా వేసుకోండి. ఎగ్ స్మెల్ రాకుండా ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసేసుకుని వీటన్నిటిని కూడా ముందుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోనికి వేసుకొని ఇందులోనికి ఇంకొద్దిగా పాలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా అయితే జున్ను పాలు రెడీ అయిపోయాయి. జున్ను పాలని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోనికి 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని ఇందులోనికి ఒక గిన్నెని కానీ లేకపోతే స్టాండ్ కానీ పెట్టుకుని ఈ గిన్నెని పెట్టేసి మనకి వాటర్ అనేది వెళ్లకుండా మూత పెట్టుకుని దానిపైన ఇంకొక మూత పెట్టి ఆవిరికి 20 నుండి 30 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఒక నైఫ్ తీసుకుని గుచ్చామంటే దీనికి ఏమీ అంటుకోకుండా ప్లెయిన్గా వస్తే కనుక పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. కంప్లీట్గా చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే అచ్చం జున్ను తిన్నట్టే ఉంటుందండి. మీకు కూడా తినాలనిపిస్తే ఈ విధంగా ట్రై చేయండి.